కొత్త ప్రభుత్వం రావడంతో కొత్త మంత్రులు, కొత్త శాఖలు, వారి సమీక్షలు అధికారులతో ఇలా సచివాలయంలో సమీక్షల పైన సమీక్షలు జరుగుతున్నాయి. ముఖ్యమంత్రిని మొదలుకొని ప్రతి మంత్రి బాధ్యతలు తీసుకోవడం, వెంటనే అధికారులను కూర్చొనిపెట్టి సమీక్ష చేయడం, కొన్ని ఆదేశాలు జారీ చేయడం, పత్రికల్లో వాళ్ళ ఆదేశాలు కనిపించడం, కొన్ని ప్రకటనలు చేయడం, గత ప్రభుత్వంపై నాలుగు రాళ్ళు వేయడం, ఈ తంతంతా నడుస్తుంది, నడవాల్సిందే. కానీ ఈ సమీక్ష అధికారుల వరకే పరిమితం కాకూడదు. Familiarisation with the with the portfolio వరకు ఓకే. అంటే పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు, ఇందులో కొంతమంది కొత్తగా మంత్రులయ్యారు. అందువల్ల ఆయా అధికారులతో కూర్చొని మంచి చెడు ఆ శాఖకు సంబంధించిన అనేక అంశాలపైన ఫెమిలియరైజ్ కావడం అవసరం కూడా. కానీ సమీక్ష అధికారులకే పరిమితమైతే జరిగేది ఏంటంటే ఇంక్రిమెంటలిజం అంటారు. పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో ఇంక్రిమెంటలిజం పనికిరాదు. ఒక రాడికల్లీ న్యూ అప్రోచ్ ఉండాలి. ఒక పార్టీని వదిలేసి కాదని ఇంకో పార్టీకి ఓటేసినప్పుడు ఆ పార్టీ కన్నా ఏదో కొంత టూత్ పాలిష్ చేసి రివైజ్ చేసి ఎన్లార్జ్ చేసి చేస్తే లాభం లేదు. ఆల్టుగెదర్ న్యూ అప్రోచ్ ఉండాలి. అంటే ఆ శాఖలో you to begin afresh. అయితే ఈ సమీక్షల తీరు చూస్తే అలా అనిపించడం లేదు. సమీక్షల తీరు చూస్తే ఇంక్రిమెంటలిజం బాగా కనబడుతోంది. సో అందువల్ల కొత్తదన నావల్టీ రావాలి అంటే అధికారులకే సమీక్ష పరిమితం కాకూడదు. నిపుణులతోని, ఆయా రంగాలతోని, ఆయా రంగాలలో ఉన్నటువంటి స్టేక్ హోల్డర్స్తో కూడా ఆ సమీక్ష జరగాలి. ఇప్పుడు వ్యవసాయ సమీక్ష జరిగింది. వ్యవసాయ సమీక్షలో మరి ఎవరు పాల్గొన్నారో నేను పత్రికలో కనబడలేదు. అధికారులకే సమీక్ష జరిగిందా లేదా వ్యవసాయ శాస్త్రవేత్తలతో, వ్యవసాయ రంగ నిపుణులతో, రైతు సంఘాల నాయకులతో, వ్యవసాయ కూలీ సంఘాల నాయకులతో, ఇలా వివిధ వారితో గనక మాట్లాడినప్పుడు ఆ ఇన్పుట్స్ అనేది ప్రభుత్వ ప్ర విధానం, పబ్లిక్ పాలసీలో ఒక నావెల్టీని తెస్తుంది, వైటాలిటీని తెస్తుంది. లేకపోతే ఇదే అధికారులు గత ప్రభుత్వానికి సలహాలు ఇచ్చారు, ఈ ప్రభుత్వానికి సలహాలు ఇస్తారు. సో అందువల్ల ఆ కొత్తదనం రాదు. ఇప్పుడు వ్యవసాయ రంగంలో ఏం చెయ్యాలి ఈ ప్రభుత్వం అనుకున్నప్పుడు మొదటిగా చేయాల్సింది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో, ఎన్నికల ప్రచారం, ధరణి పైన పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసింది. ధరణిలో ఈవెన్ ప్రజా దర్బారులో కూడా వచ్చిన వినతుల్లో భూ సంబంధిత వినతులు గణనీయంగా వచ్చాయని చెప్పారు. అందువల్ల అగ్రికల్చర్ మినిస్ట్రీనా రెవెన్యూ మినిస్టరా అనే దానికన్నా కూడా జరగాల్సింది అంటే ఇరవై లక్షలకు పైగా భూ వివాదాలు ధరణిలో పెండింగ్లో ఉన్నాయని పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. ఆ నెంబర్ ఏదైనప్పటికీ కూడా భారీ సంఖ్యలో ధరణిలో ఫిర్యాదులు ఉన్నాయి, గ్రీవెన్సెస్ ఉన్నాయి. ఇవేవి పెద్ద పెద్దవి సమస్య పరిష్కారం కానంత జటిలమైనవి కాదు. చాలా సింపుల్ టెక్నికల్ అంశాలకు కూడా రైతుల్ని అది వ్యవస్థ చుట్టూ తిప్పుతున్నది. అందువల్ల ధరణిని ఒక మౌలికమైన సంస్కరణలు చేపట్టి ఈ ఫిర్యాదులకు, ఈ గ్రీవెన్సెస్కు పరిష్కారం చెప్పగలగాలి. రెండవది, అగ్రికల్చర్ యాక్షన్ ప్లాన్ రూపొందించాలి. అంటే ప్రాక్టీస్ ఏముండాలి అంటే, రైతులు తనకు తోచిన పంట వేస్తారు. ఆ మధ్య నియంత్రిత సాగని కొంత హడావుడి జరిగింది. kcr కూడా ప్రగతి భవన్లో ఆ సమీక్ష జరిపితే నన్ను కూడా పిలిస్తే వెళ్ళాను. ఆ సమీక్షల తర్వాత kcr చెప్పారు, మీరు రెగ్యులర్గా మీట్ కండి, నేను అటెండ్ అయినా కాకపోయినా మీ నాగేశ్వర సార్ని ఇతర నిపుణులు కూడా పిలవండి అన్నాడు. తర్వాత ఒక్కరోజు కూడా నాకు మళ్ళీ పిలుపు రాలేదు. మళ్ళీ ఏం సమీక్ష చేశారో తెలియదు. సో ప్రభుత్వ వ్యవస్థలు అలాగే పనిచేస్తాయని చెప్పి నేను అనుకోవాల్సి వచ్చింది. సో అందువల్ల ఒక సమీక్షలో అగ్రికల్చర్ యాక్షన్ ప్లాన్ ఏంటి అంటే, ఏ పంటకు ఈ ఏడాది దిగుబడి ఉంటుంది, డిమాండ్ ఉంటుంది, ఏ పంట పండిస్తే రైతు లాభపడతాడు, ఆ పంటకు సంబంధించిన ఇన్పుట్స్ అన్నీ రెడీగా ఉన్నాయా, ప్రభుత్వం ఏం చేయాలి, వ్యవ ఇతర సమాజంలో వివిధ ఇతర వ్యవస్థలు ఏం చేయాలి, మార్కెటింగ్ ఏంటి, ఎగుమతులకు ఉన్న అవకాశాలు ఏంటి, ఈ రకమైన పరిశోధన జరిగి రైతుకు గిట్టుబాటు వచ్చేలా వ్యవసాయ ప్రణాళిక ఉండాలి. అవసరం వస్తే ఏ రంగంలో అవసరం ఉంటే దానికి కాస్తంత ఇన్సెంటివ్స్ ఎక్కువ ఇవ్వడమా. ఇప్పుడు మీకు మనం ఈవెన్ రేవంత్ రెడ్డి నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలు కూడా చెప్పాడు, ఇరవై ఆరు రకాల పంటలు తెలంగాణలో పండేవి, కందులు, పత్తి, చెరుకు ఇలాంటివన్నీ ఆగిపోయి కూరగాయలు అంతా వరి పండిస్తున్నారు. ఇప్పటికీ కూడా కూరగాయల రంగంలో తెలంగాణ స్వయం పోషకత్వం లేదు, దిగుమతి చేసుకోవాలి. చివరకు కొత్తిమీర లాంటిది కూడా మనం దిగుమతి చేసుకోవాలి. ఆ ఆనియన్స్, బంగాళదుంపలు, ఆలుగడ్డలు నాగ్పూర్ నుంచి, యూపీ నుంచి కూడా వస్తుంటాయి. సో ఎక్కడ తెలంగాణ కన్జంప్షన్కు అవకాశం ఉంది అనేది స్టడీ చేసి దానికి తగ్గట్టుగా ప్రొడక్షన్ ఉండాలి, ప్రొడక్షన్ ఇన్సెంటివ్స్ ఉండాలి. రెండు మూడేళ్లకు ఒకసారైనా భూసార పరీక్షలు జరిపి ఏ భూమిలో ఏ పంట బెటర్ దిగుబడిస్తుంది అనేది ఒక అంచనా రావాలి. ఎందుకంటే ఇందులో కమర్షియల్ క్రాప్స్ అయితే అంతర్జాతీయ మార్కెట్ ఒడిదుడుకులకు కూడా లోబడి ధరల్లో మార్పులు వస్తాయి. మన దగ్గర జరిగే గొర్రెదాట వ్యవహారం ఏంటంటే, ఒక ఏడాది ఒక పంటకు బాగా ధర వస్తే నెక్స్ట్ రైతులు అదే పంట అందరిస్తారు, దాంతో ధర పడిపోతుంది. అందువల్ల ఇలాంటివి మనకు ఏవి ప్లాన్ చేయాలి అనే ఒక సమగ్రమైన వ్యవసాయ కార్యాచరణ ప్రణాళిక ఉండాలి. ఇలాంటి ప్రణాళికను రూపొందించమని మంత్రి ఆదేశించాడని పేపర్లో చదివాను, కానీ నిజంగా ఆ ప్రణాళిక చూస్తే తప్ప చెప్పలేము. మూడవది సీడ్స్. తెలంగాణ వాస్తవానికి విత్తన పరిశోధనకు, విత్తన అభివృద్ధికి, విత్తన ఉత్పత్తికి అనువైనటువంటి వాతావరణం ఉన్న ప్రాంతం, సమశీతోష్ణ స్థితి. తెలంగాణలో డెవలప్ చేస్తున్న సీడు ప్రపంచంలో ఎక్కడైనా జర్మినేట్ అవుతుంది. మీరు అదే ఆంధ్రాలోనో కాశ్మీర్ హిమాచల్లోనో జర్మినేట్ చేసిన సీడ్ సాధ్యం కాదు. ఎందుకంటే హిమాచల్లో చలి ఎక్కువ ఉంటుంది, ఆంధ్రలో హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది, కానీ తెలంగాణలో సమశీతోష్ణ స్థితి ఉంటుంది. అందుకే మీ kcr కూడా ఆ మధ్య ఎప్పుడు చెప్పేవాడు, దీన్ని సీడ్ బౌల్ ఆఫ్ ఇండియాగా మారుస్తామని. కానీ విచిత్రం ఏంటంటే తెలంగాణ నుంచి రష్యాకు, టర్కీకి, చైనాకు విత్తనాలు ఎగుమతి అవుతాయి. తెలంగాణ రైతులకు మాత్రం స్పూరియస్ సీడ్స్, కల్తీ విత్తనాలు ఒక సమస్య. ఒక నాలుగైదు లక్షల ఎకరాల్లో మహబూబ్నగర్ ఈ ప్రాంతంలో రైతులు ఎప్పుడు గోల చేస్తుంటారు, మా కల్తీ విత్తనాలు బెడద. అందువల్ల క్వాలిటీ సీడ్ను రూపొందించడంపై ఫోకస్ చేయాలి. కల్తీ విత్తన కంపెనీలు అందరికీ తెలుసు ఎక్కడున్నాయో, వాటిపైన చర్యలు తీసుకొని అవి రాజకీయ లింకులు ఉంటాయి వారికి. ఎంతటి పెద్ద రాజకీయ నేపథ్యం ఉన్న వాళ్ళు ఉన్నా కూడా ఆ కల్తీ విత్తన కేంద్రాలు, ఉత్పత్తి కేంద్రాల్ని మూసేయాలి. అలాగే విత్తన ఎగుమతికి ఉన్న అవకాశాల్ని పొటె హార్నెస్ చేయాలి. సో అందువల్ల సీడ్ రంగంలో చాలా చేసే అవకాశం ఉంది. నాలుగవది ఏంటి అంటే మార్కెట్. ఇప్పుడు వ్యవసాయ మార్కెట్లలో సరైన సమయానికి ఇంటర్వీన్ కావడం, మద్దతు ధర వచ్చేలా చూడడం, మార్కెట్లో దళారీలకు అవకాశం లేకపోవడం, క్వాలిటీ గ్రేడింగ్ పేరిట రైతులకు అన్యాయం జరగకపో జరగకూడదు, రైతులకు సత్వరంగా సంపూర్ణమైన పేమెంట్ రావడము, ఇలాంటివన్నీ కూడా మార్కెట్కి సంబంధించింది. అలాగే వ్యవసాయ మార్కెట్లో అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం అనేది, ఇదంతా మార్కెట్కి సంబంధించింది. ఆరు, వాల్యూ అడిషన్. సో ఇప్పుడు కూడా వ్యవసాయము ఒక ప్రైమరీ ప్రొడక్ట్. ప్రైమరీ ప్రొడక్ట్ ఎగుమతి కన్నా కూడా దాన్ని వాల్యూ అడిషన్ చేస్తే ఎక్కువ లాభం వస్తుంది. సో గతంలో మనం చాలాసార్లు విన్న ఈ food processing industry, agri processing, agri business industry అని, మరి అది ఏ మేరకు డెవలప్ అయిందో అనే లెక్కలేవు. నిజంగా ప్రభుత్వం సమీక్షించి నిజంగా ప్రపంచానికి అన్నం పెట్టేలా మన ఫుడ్ ఇండస్ట్రీ ఎందుకు డెవలప్ కాకూడదు? kcr చాలాసార్లు చెప్పేటోడు, బర్గర్లు పిజ్జాలు తింటారు, మన ఫుడ్ ఎందుకు ఇంటర్నేషనలైజ్ కాకూడదు, ఎందుకు గ్లోబలైజ్ కాకూడదు అని. సో ఆ రకంగా తెలంగాణలో ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీని, అగ్రి ప్రాసెసింగ్ ఇండస్ట్రీని చేయగలిగితే ఆ బెనిఫిట్ రైతాంగానికి వెళ్తుంది, ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ క్రియేట్ అవుతుంది, రాష్ట్ర ఎకానమీ కూడా అభివృద్ధి అవ్వటానికి కారణమవుతుంది. ఇలా నిర్దిష్టంగా వ్యవసాయ రంగంలో ఏ చర్యలు తీసుకోవడం ద్వారా రైతు లాభపడతాడు, వ్యవసాయం లాభసాటిగా ఉంటుంది అనేది ఒక విస్తృతమైన అధ్యయనం జరగాలి. పబ్లిక్ పాలసీ అనేది ఒక రీసెర్చ్, ఇన్నోవేషన్ ఉండాలి. అన్ఫార్చునేట్లీ మన దేశంలో ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకులకు ఉండే ఒక స్వభావం ఏంటంటే మాకు తెలియంది ఏమీ లేదు. అదొక టెంపుల్ ఆర్కిటెక్చర్ నుంచి మొదలుకొని ఇరిగేషన్ ప్రాజెక్టుల డిజైనింగ్ వరకు అన్నీ మేమే చెప్తామంటారు. కానీ ఎవరు కూడా అన్ని రంగాల ఎక్స్పీరియన్స్ ఉండదు. అందువల్ల ఒక public policy should be driven by research, should be driven by innovation, should be driven by experimentation, దాన్ని మళ్ళీ పరిశోధన, ఆ రకమైన ఒక robust public policy research information సిస్టమ్ను ప్రభుత్వం కనుక అభివృద్ధి చేయగలిగితే ప్రస్తుతం అమలవుతున్న విధానాల్ని సమీక్షించడమే కాకుండా కొత్త విధానాల్ని ఎప్పటికప్పుడు రూపొందించి దాన్ని అభివృద్ధి చేసేటువంటి ప్రయత్నాలు చేయడం. ఉదాహరణకు ఒకప్పుడు అగ్రికల్చర్ అగ్రికల్చరే, ఇప్పుడు agri business, agri processing, even agri tourism అని అంటున్నారు. అంటే వ్యవసాయ పర్యాటక రంగం మహా మహానగరాలు అభివృద్ధి అయ్యాక ఒక జనరేషన్కు పొలముతో సంబంధం లేదు, పంటతో సంబంధం లేదు. అందువల్ల agri tourism, agri parks, special horticulture zones, ఇలాంటి రకరకాల కొత్త కాన్సెప్ట్స్ ఎమర్జ్ అవుతున్నాయి. సో వాటిని అందిపుచ్చుకోగలగాలి. అంతర్జాతీయ మార్కెట్ ఇప్పుడు పసుపే తీసుకుంటే మన ధరకు ప్రపంచ మార్కెట్ ధరకు చాలా తేడా ఉంటుంది. సో ప్రపంచానికి మనము పూల ఎగుమతులు చేయొచ్చు. ఇలా కొత్త కొత్త ప్రొడక్ట్స్ను ప్రపంచానికి పరిచయం చేయడం కూడా మన ఆ రకమైన నిరంతర పరిశోధన ప్రభుత్వ విధానాలను డ్రైవ్ చేయాలి.